హాయ్ అన్న, welcome to V Lakshmi families. కొంతమంది డ్రైవ్లో ఎలా join అవ్వాలి, యాప్ అసలు ఎలా ఓపెన్ చేయాలి అనేసి అయితే మెసేజ్ పెట్టారు. ముందుగా అయితే మనం ప్లే స్టోర్లో Driveu partner అనే యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత మన మొబైల్ నెంబర్ అందులో ఎంటర్ చేసిన తర్వాత మనకి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే driving licence, Aadhaar card, PAN card కావాలి. ముందలైతే మనము డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి మన ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి 3 సంవత్సరాలు పై ఉంటేనే మనము ఇందులో ఎలిజిబుల్ ఉంటాము. లేకపోతే వాళ్ళు అందులో డ్రైవింగ్లో తీసుకోరు. కాబట్టి కంపల్సరీగా 3 సంవత్సరాలు పైబడిన వాళ్ళైతేనే ఇందులో అప్లై చేసుకోవాలి. ఈ driving licence, Aadhaar card, PAN card అన్నీ కూడా ఫిలప్ చేసిన తర్వాత మనకి డ్రైవ్ ఆఫీస్ అయితే దానికి లొకేషన్ అయితే చూపిస్తుంది అక్కడికి వెళ్ళమని. డ్రైవ్ ఆఫీస్ వచ్చేసి మెయిన్ మనకి కేపీహెచ్బి దగ్గర ఉంది. అడ్రస్ వచ్చేసి, అడ్రస్ కూడా మీకు మ్యాప్లో క్లియర్గా చూపిస్తుంది. ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఆఫీసులోకి వెళ్తే వాళ్ళు మీ ఐడి కార్డ్స్ అన్నీ వెరిఫికేషన్ చేస్తారు. Driving licence, Aadhaar card, PAN card ఇవన్నీ వెరిఫికేషన్ చేసి మీకు డ్రైవింగ్ టెస్ట్ అయితే పెడతారు. ఫస్ట్ మాన్యువల్ డ్రైవింగ్ టెస్ట్ పెడతారు. తర్వాత ఆటోమేటిక్ కార్లు నడిపే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఆటోమేటిక్ వెహికల్ డ్రైవింగ్ టెస్ట్ పెడతారు. అందులో కూడా క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయిపోయిన తర్వాత మీకు 1 వీక్ వరకు అయితే ఫ్రీగా మనము యాప్లో ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఏ కంపెనీకి ఏం కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే కమిషన్ ఒకటి కట్ అవుతుంది. తర్వాత 1 వీక్ తర్వాత మనము మంత్లీ ప్లాన్ చేసుకోవాలి. మంత్లీ కానీ వీక్లీ కానీ ప్లాన్స్ అయితే ఉంటాయి. మనకి ఏదైతే సూటబుల్ ఉంటుందో ఆ యాప్, ఆ ప్లాన్ అయితే మనము దానిలో రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకున్న తర్వాత మనం యథావిధిగా డ్రైవింగ్కి వెళ్ళిపోవచ్చు. ఇట్లా ఉంటుంది యాప్లో అయితే. ఇంకా కంటిన్యూషన్గా మనము పార్ట్ టైంగానే చేసుకోవచ్చు, ఫుల్ టైం అయినా చేసుకోవచ్చు ఇందులో. మీకు ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికినట్లయితే please like and subscribe. Thank you అన్న, thank you for watching.